Hi, hello, this is me Manasa. Welcome back to Manasa Informations YouTube channel. Gold అనేది అత్యంత ప్రీషియస్గా చూసుకునే ఈ రోజుల్లో గోల్డ్ ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. బంగారం అనేది భారతీయులకు పెట్టుబడి సాధనంగా నిల్వ ఉంచుతుంది. బంగార ఆభరణాలు తయారు చేసే గోల్డ్ స్మిత్ కంటే పెత్తందారులే బాగుపడుతున్నారు ఈ రోజుల్లో. మధ్యతరగతి వాళ్ళు కొనాలంటే వణుకు పుట్టిస్తున్న బంగారు ధరలు చూసి సగటు మధ్యతరగతి వాళ్ళు అమ్మాయి పెళ్లికి బంగారం పెట్టాలన్నా కానీ భారంగా మారాయి బంగారం ధర. ఎందుకని రోజురోజుకి బంగారం ధరలు పెరుగుతున్నాయో తెలుసుకుందాం. ఇక అమ్మకం పడిపోయినప్పుడు డిమాండ్ లేక బంగారం ధర ఎందుకు పెరుగుతుంది? డిమాండ్ తగ్గితే ధరలు తగ్గాలి. కానీ డిమాండ్ అండ్ సప్లై పెరిగినా, సప్లై తగ్గినా, డిమాండ్ పెరిగినా ధరలు పెరుగుతున్నాయి. బంగారం విషయంలో మాత్రం సేల్స్ తగ్గింది, డిమాండ్ తగ్గింది, కానీ బంగారం ధరలు మాత్రం పెరిగాయి. ప్రపంచ మార్కెట్లోని ధరలు పెరగడం, రూపాయి విలువ తగ్గడం, రష్యా ఉక్రెయిన్ యుద్ధం ఒక కారణం. కరోనా లాంటి విపత్తు, సెంట్రల్ బ్యాంకులోని గోల్డ్ కొనడం మరొక కారణం. బంగారంతో పాటు వెండి కూడా పెరగడం విశేషం. సెంట్రల్ ఆసియాలోని భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతతో పాటు వడ్డీ రేట్లు, యుఎస్ ఫెడ్ వైఖరితో బంగారానికి రేటు పెరుగుతుంది. బంగారం 1,00,000 వరకు చేరుతుందనేది భవిష్యత్తు. కానీ అప్పు చేసి బంగారం ఎవరూ కొనొద్దు. బంగారం అనేది ఒకప్పుడు అలంకారప్రాయంగా ఉండేది. ఇప్పుడు అవసరమైన వస్తువు బంగారం. 2025 వరకు బంగారం పెంపు ధరలు ఉండొచ్చు అని విశ్లేషకులు చెప్తున్నారు. ఇక గోల్డ్ బాండ్స్ పెట్టుబడులు మంచివి. గోల్డ్ స్కీమ్ కట్టుకుంటే మంచిదే. గోల్డ్ స్కీమ్ అనేది చట్టబద్ధమైనదే. మధ్యతరగతి వాళ్ళు నెలకు 5,000, అలాగే 10,000 అలా 11 నెలలు కట్టి ప్రతి నెల గ్రాము, గ్రామున్నర వరకు పెరుగుతూ వస్తుంది. గోల్డ్ స్కీమ్లో నష్టం అంటే రెగ్యులేటర్ ఉండదు. చివరిలో గోల్డ్ 24 క్యారెట్స్ రూపంలో బిస్కెట్గా ఇవ్వరు, నగల రూపంలోనే ఇస్తారు. ఏదైనా ఎక్స్పైరీ ఉంటుంది కాబట్టి మనం గోల్డ్ కొనేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇక 2012లో 31,050 రూపాయలు ఉన్న బంగారం 2024లో 75,750 రూపాయలకి రావడం విశేషం. గోల్డ్ స్కీమ్ మధ్యతరగతుల వాళ్ళకి కట్టుకుంటే మంచిది. ఇక గోల్డ్ బాండ్స్ అనేవి ప్రభుత్వం బాండ్స్కి పెంపు కూడా బంగారం ధరలు అనేవి ప్రపంచవ్యాప్తం మొత్తం మీద ఆధారపడి బంగారం ధరలు.